శివార్త మీ వార్త. శ్రీశైలం ఘాట్ రోడ్, అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గం తంబళ్ళపల్లి సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ నుంచి శ్రీశైలం యాత్ర శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి, పెద్దమండ్యం మండలం, గుర్రమాండ్లపల్లి గ్రామ పంచాయతీ, బత్తినిగారిపల్లి శ్రీ కోదండరామ వీరభద్ర స్వామి భజన మండలి కళాకారులు, బత్తినిగారిపల్లి తాండా మారెమ్మ తల్లి ఆలయం భజన కళాకారులు, గుట్టకిందపల్లి శ్రీ కోదండరామాలయం భజన మండలి కళాకారులు, గుర్రమాండ్లపల్లి శ్రీరామ శ్రీ ఆంజనేయ ఆలయాల భజన మండలి కళాకారులు శ్రీశైలం యాత్ర. ఓం నమ శివాయ. శ్రీశైలం ఘాట్ రోడ్డు, అన్నమయ్య జిల్లా మల్లయ్యకొండ నుంచి పెద్దమండ్యం మండలం బత్తినిగారిపల్లి తాండా, గుట్టకిందపల్లి, గుర్రమాండ్లపల్లి కళాకారుల శ్రీశైలం యాత్ర. Bus owner Reddy Prasad, driver and cleaner Ramesh.
कितना बड़ा बंगला।